గత కొన్ని రోజులుగా బీజేపీ పార్టీకి చెందిన కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు మూసీ రివర్ ఫ్రంట్ గురించి ప్రభుత్వంపై చేస్తున్నటువంటి అసత్య ప్రచారానికి దానికి కొన్ని వివరాలు మీ ముందు పెట్టడానికి ఈరోజు సమావేశం జరగడం జరిగింది. మొదటగా నేను ఈ మూసీ రివర్ ఫ్రంట్ గురించి ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఒకటో సంవత్సరంలో ఇదే స్థానంలో ఇదే కుర్చీలో కూర్చొని ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టినా. నేను పెట్టిన రోజు ఆ రోజే నేను చెప్పాను, మూసీ రివర్ ఫ్రంట్ వల్ల ఆ రోజు వరదలు వస్తున్నప్పుడు వరదలు వస్తున్నప్పుడు మూసీ రివర్ ఫ్రంట్కు చేయాల్సిన కార్యక్రమం ఏం చేయాలని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు నేను చేసినటువంటిది ఇది. ప్రెస్ మీట్ పెట్టిన అన్ని పేపర్లలో కూడా ఆ రోజు వచ్చింది. నేను కిషన్ రెడ్డి గారిని మీ ద్వారా ఒకటి అడుగుతున్నాను. మొట్టమొదటగా నిన్న రాత్రి పోయి తులసిరామ్ నగర్లో నిద్ర చేసిండు. నిద్ర చేసేటప్పుడు సాక్స్ ఎందుకు, పౌడర్ ఎందుకు, ఇరవై నాలుగు గంటలు కెమెరా ఎందుకు, పొద్దున్న లేచినావు బ్రష్ చేసినావు కిషన్ రెడ్డి గారు, మూసిలో పోయి కనీసం ఆ వాటర్ తోటి నోరు కడుక్కున్నావా? పోయి కనీసం మూసి పక్కకుంటున్నా అంటున్నావు, మరి మూసి వాటర్ తోటి స్నానం చేయొచ్చు కదా కిషన్ రెడ్డి గారు. అది చెయ్యకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి ప్రభుత్వం మూసి ప్రక్షాళన చేయాలని చెప్పి కంకణం కట్టుకొని మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు గురించి చేసిండు. ఈ మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అనేది ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేడులోనే ఆ రోజు కేసీఆర్ గారు చేసిండ్రు. ఇది చేసిన దాన్ని ఆ రోజు ఆరు వందల అరవై ఐదు కోట్లు, పదిహారు వందల కోట్లు ఆ రోజు శాంక్షన్ చేసిండ్రు. ఆ రోజు ఆ రోజు నేను ఇరవై ఒకటి సంవత్సరంలో అడిగినప్పుడు దానిపైన ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదు. నేను అడుగుతున్నాను కిషన్ రెడ్డి గారిని, సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యునిగా నువ్వు ఉన్నావు, ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్నావు. నేను సికింద్రాబాద్ పార్లమెంట్ వాస్తవ్యునిగా అక్కడ ఉన్న ఓటర్గా నేను అడుగుతున్నాను, మూసీ రివర్ సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎంతవరకు పోతుందనేది నువ్వు చెప్పినావా? ఇప్పటి వరకు కనీసం ఎన్ని కిలోమీటర్లు పోతుందో ప్రవహిస్తుందో నీకు చెప్పినావా? కనీసం ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి ప్రవహిస్తుంది మూసీ రివర్ ఫ్రంట్.
నువ్వు పార్లమెంట్ సభ్యునివై కనీసం ఏడు సంవత్సరాలు, ఆరున్నర ఏడు సంవత్సరాలు అవుతుంది, కేంద్ర మంత్రిగా ఉన్నావు. మరి మూసీకి దానికి ప్రక్షాళన కోసం ఒక్క రూపాయన్న కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినావా నువ్వు? కనీసం ప్రయత్నం చేసినావా నువ్వు? చెయ్యకుండా ఈరోజు ఏదో ప్రజల ముందు మభ్యపెట్టడానికి ఈరోజు నువ్వు ఒకరోజు పండుకొని నువ్వు ఉంటా అంటున్నావు. నేను మీ ద్వారా కిషన్ రెడ్డి గారికి నేను సవాల్ చేస్తున్నాను. సికింద్రాబాద్ నేనుండేది హిమాయత్ నగర్, అంటే మూసి పరివాహక ప్రాంతం. నా హిమాయత్ నగర్ ఇంటి దగ్గర నుండి కనీసం హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. నేను మూడు నెలలు అక్కడ ఉంటాను. రా, నువ్వు కూడా రా. మూసి పరివాహక ప్రాంతం అభివృద్ధి చేయడానికి ఎంత అవసరం ఉందనేది నీకు చూపిస్తాను, అక్కడ ప్రజల ద్వారా చూపిస్తాను. నేను తాగుతా నీళ్లు, ఆ నీళ్లు నువ్వు తాగు, ఏమవుతుందో ఇద్దరం చూద్దాం. అది చేయకుండా ఒక బాధ్యత గల పార్లమెంట్ సభ్యునిగా ఉండి, బాధ్యత గల కేంద్ర మంత్రిగా ఉండి కేవలం ప్రజలను తప్పుబో పట్టించడానికి, ప్రభుత్వం మీద నిందలు వేయడానికి నువ్వు ఈరోజు కిషన్ రెడ్డి గారు నువ్వు ఈ విధంగా చేయడం అనేది నేను చేస్తున్నాను. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు గాంధీ భవన్ నుండి అడుగుతున్నాను, మూడు నెలలు అన్నావు కదా, నేను వస్తాను. ముఖ్యమంత్రి గారు ఎందుకు? కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షునిగా, పార్టీ కార్యకర్తగా, సికింద్రాబాద్ ఓటర్గా మూడు నెలలు నేను అడగ టెంట్ వేసుకొని ఫారెస్ట్ క్యాంప్ టెంట్ వేసుకుంటారు. ఎవరి ఇంట్లో ఉండడానికి కూడా అవసరం లేదు. ఫారెస్ట్ క్యాంప్ టెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ టెంట్లో నువ్వుండు, నేనుంటా, చూద్దాం, ఇద్దరం చూద్దాం ఎంత అవసరం ఉంది అక్కడ ప్రజలు, ఎక్స్కవేషన్ వర్క్ ఎంత అవసరం ఉంది, మూసీ రివర్ మూసీ రివర్ని దానికి లోపటికి వచ్చి ఎన్ని ఇండ్లు వచ్చినాయి అనేది చూద్దాం. దాన్ని ఈరోజు ప్రభుత్వం ఆల్టర్నేట్ వాళ్ళకు అది సదుపాయం కల్పించి దాన్ని పక్కకు పోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ ప్రభుత్వంపై బురద జల్లడం మంచి పద్ధతి కాదు అని చెప్తున్న కిషన్ రెడ్డి గారు, బీజేపీ పార్టీకి చెప్తున్నా. టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మేము మూసీ రివర్ ఫ్రంట్ అడ్డుకుంటామని. అసలు స్థాపించిందే మీరు మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ రెండు వేల పదిహేడులో మీరు పెట్టిండ్రు. ఆ రోజు ఇరవై ఒకటిలోనే అడిగినాను, ఆరు వందల అరవై ఐదు కోట్లు, తర్వాత పదహారు వందల కోట్లు మీరు శాంక్షన్ చేసిండ్రు ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అవి ఏమైనాయి? ఎక్కడ ఖర్చు పెట్టిండ్రు? మూసీ అభివృద్ధికి ఎక్కడ చేసిండ్రు? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాన్ని అభివృద్ధి చేసి అక్కడున్న వాటర్ని ప్యూరిఫై చేసి ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని ఇద్దామని చెప్పి ప్రయత్నం చేస్తుంటే, ఎంక్రోచ్మెంట్ అయిన ప్రాపర్టీస్ను తీయాలని అనుకుంటే అది కూడా ఉట్టిగా కాకుండా ఆల్టర్నేట్ హౌసింగ్ సొసైటీ వాళ్ళకి ఇస్తున్నాక కూడా దీన్ని రాజకీయం చేయడం అన్న. ఇక నుంచి ఇక మాటలు ఉండయి. మేము కూడా మూసీ రివర్ ఫ్రంట్ కాడికి వస్తాం, కాంగ్రెస్ పార్టీ చూపిస్తాం. దమ్ముంటే ధైర్యం ఉంటే మేము అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పమని మీ ద్వారా నేను అడుగుతున్నాను.